అదృష్టం కోసం సింహ రాశివారు ఏ రత్నం ధరించాలో తెలుసా? సింహరాశిని సూర్యుడు పరిపాలిస్తాడు. ఈ రాశిలో జన్మించిన వారు ఎప్పుడూ సూర్యుడులాగానే మండిపడే స్వభావాన్ని కలిగి ఉంటారట. మరి అలాంటి సింహ రాశివారు తమ జీవితంలో అన్ని సానుకూలతలను చూడాలి అంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎలాంటి రత్నం ధరించాలి, ఏ రత్నం ధరించడం వల్ల వారికి మంచి జరుగుతుంది అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశికి అదృష్టాన్ని ఇచ్చే రత్నాలు జ్యోతిష శాస్త్రం ప్రకారం సింహరాశివారు రూబీ రత్నం ధరించాలట. ఈ రత్నం ధరించడం వల్ల వారికి అదృష్టం పెరిగే అవకాశం ఉంటుందట. రూబీ రత్నం కూడా తరచుగా సూర్యునితో సంబంధం కలిగి ఉంటుంది. కాబట్టి దీనిని ధరించడం వలన సింహరాశి వారు సూర్యుని ఆశీర్వాదాలను ఆకర్షించడంలో సహాయపడుతుందట. ఈ రత్నం రాయల్టీ, ప్రేమ, రక్షణ, సమగ్రత, శక్తిని సూచిస్తుంది. టైగర్స్ I రత్నం. సింహరాశి వారు కూడా టైగర్ I రత్నాన్ని ధరించవచ్చు. ఇది వారి అంతర్గత బలం, ఆత్మవిశ్వాసం, ధైర్యాన్ని పెంచుతుంది. ఈ రత్నం ధరించడం వల్ల సింహరాశివారు తమ కలలను సులభంగా నెరవేర్చుకోగలరట. టైగర్స్ I రత్నం తరచుగా చెడు కళ్ళు, ఇతర ప్రమాదాల నుండి ధరించిన వారిని కాపాడుతుందని నమ్ముతారు. పెరి రత్నం. పాశ్చాత్య జ్యోతిష శాస్త్రం ప్రకారం సింహరాశి వారు పెరి రత్నాన్ని ధరించాలి, ఎందుకంటే ఇది మంచి ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది, తెలివితేటలు పెంచుకోవడానికి సహాయపడుతుంది. సింహరాశి వారికి ఈ రత్నాన్ని మరింత అనుకూలంగా చేస్తాయి. మీరు మార్కెట్లో పసుపాకుపచ్చ నుండి ముదురుఆకుపచ్చ షేడ్స్ వరకు ఈ రత్నాన్ని సులభంగా పొందవచ్చు. ఈ రత్నాన్ని ధరించడం వల్ల మీ గుండెకు మేలు చేస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.